పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టిన ప్రపంచ కుబేరుడు. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ వివాహ బంధంలోనికి అడుగుపెట్టాడు. 61 ఏళ్ల వయసులో తన ప్రియురాలు మాజీ న్యూస్ యాంకర్ లారెన్ శాంచెజ్ ను పెళ్లి చేసుకున్నాడు. ఈ శుభకార్యం ఇటలీలోని వెనిస్ నగరంలో అత్యంత ఘనంగా నిర్వహించబడింది. ఈ పెళ్లి వేడుకలో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, సంపన్నులు హాజరయ్యారు. కానీ ఈ పెళ్లికి నిరసనకారులు కూడా ఎదురు నిలిచారు. వారి ఆందోళనలు వెనిస్ నగరంలో హోరెత్తించాయి. జెఫ్ బెజోస్, లారెన్ 2018 నుంచే డేటింగ్ లో ఉన్నారు. 2019 వరకు ఆ విషయం బయటకు రాలేదు. అదే ఏడాది బెజోస్ తన భార్య మెకంజీ స్కాట్ తో ఉన్న 25 ఏళ్ల బంధానికి స్వస్తి పలుకుతూ విడాకులు తీసుకున్నాడు. ఈ వివాహం శుక్రవారం మధ్యాహ్నం వెనిస్ లోని లాగూన్ ఐలాండ్ లో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు పాల్గొన్న వారిలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమార్తె Ivanka, Jared Kushner, Oprah Winfrey, Kim Kardashian, Jordan రాణి రనియా వంటి ప్రముఖులు ఉన్నారు. కానీ ఈ పెళ్లి వేడుక ప్రపంచంలో ఒకటిగా అయిపోయింది. దాదాపు 95 ఏళ్ల ప్రైవేట్ జెట్లు, మెగా యాట్లు నగరానికి వచ్చాయని, వీటి వలన కర్బన ఉద్గారాలు పెరిగిపోతున్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. వెనిస్ నగరానికి ఈ వేడుక మరింత భారం మోపిందని వారు ఆరోపించారు. ఈ వివాహం వెనిస్ నగరానికి దాదాపు 1 బిలియన్ యూరోల ఆదాయం లభిస్తుందని ఇటలీ పర్యాటక మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. వీటిలో 895 మిలియన్ యూరోలు మీడియా ప్రచారాల వల్ల వస్తాయని చెప్పారు. అయితే జెఫ్ బెజోస్ నగరానికి 3 మిలియన్ యూరోల విరాళంగా ఇచ్చారు. అలాగే స్థానిక కళాకారులకు ఉపాధి కల్పించడంతో సహాయపడుతున్నారని వెనెటో ప్రాంతీయ అధ్యక్షుడు లూకా జయాత్ తెలిపారు.